హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా ఈ ఐదు ప్రూఫ్లు ఉన్న వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అదేవిధంగా ఎన్నికల కమిషనర్, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఖచ్చితంగా ఈ పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే ఈ అర్హత ఉన్న వారికి మాత్రమే జమ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఇంటింటికి వెళ్ళి అయితే ఈ పెన్షన్లు కూడా పంపిణీ చేస్తామని అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల చాలామందికి అయితే పెన్షన్ అనేది కూడా నిలిపివేయడం జరిగింది. మా కొద్దిపాటి మహిళలకు, అదేవిధంగా వృద్ధాప వితంతువులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా అనేక రకాల పెన్షన్దారులు, ఇరవై ఎనిమిది రకాల పెన్షన్దారులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు అనేది కూడా పొందుతున్నారు. వారందరికీ కూడా పెన్షన్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. అనర్హులుగా ఎవరెవరు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్ అనేది కూడా జారీ చేయలేదు. అలా జారీ చేయని వారందరూ కూడా వెంటనే కూడా వారి యొక్క అర్హులు అర్హత ఉండి కూడా పొందినటువంటి వారు అంటే తగిన పత్రాలు అనేది కూడా చూపించినట్లయితే వారందరికీ కూడా ఈ పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఎందుకంటే తగిన పత్రాలు అనేది కూడా చూపిస్తేనే వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా ఈ క్రిందటి ప్రభుత్వంలో ఎందుకంటే చాలామందికి అయితే పెన్షన్లకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఇస్తూ వస్తున్నారు. వారందరినీ కూడా తీసివేయడం జరిగింది ఈ ప్రభుత్వంలో. ఎవరైతే అర్హులుగా ఉండి పొందినటువంటి మహిళలు కావచ్చు, వృద్ధాప్య వాళ్ళు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వారందరికీ కూడా తగిన పత్రాలను కూడా చూపిస్తేనే వారికి వారందరికీ కూడా ఈ పెన్షన్కు సంబంధించి డబ్బులు అనేది కూడా ఏడు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ఇస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీకు సంబంధించినటువంటి పెన్షన్దారులకు సంబంధించినటువంటి తగిన పత్రాలు అనేది కూడా చూపించినట్లయితే ఖచ్చితంగా అయితే మీ యొక్క ఇంటి వద్దకే వచ్చి ఖాతాలలో అయితే జమ చేయరు. ఇంటి వద్దకే వచ్చి ఈ పత్రాలను అనేది కూడా చూపించినట్లయితే మీకు పెన్షన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్లిప్పులు అయితే ఖచ్చితంగా ఉండాలి. స్లిప్పులు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారందరికీ కూడా ఏడు వేల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తారు. నాలుగు వేల రూపాయలు అనేది కూడా పెన్షన్కి సంబంధించి, అదేవిధంగా మూడు నెలలుగా ఎలక్షన్ జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు వెయ్యి రూపాయల చొప్పున మూడు నెలలకి నెలకు వెయ్యి రూపాయల చొప్పున మూడు వేలు, అదేవిధంగా పెన్షన్కి సంబంధించి నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు అనేది కూడా ఎవరైతే వృద్ధాప్య, వికలాంగులు, వితంతువులు, అదేవిధంగా అనేక రకాలుగా పెన్షన్ పొందుతున్న ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయాలని ఒక ఉద్దేశంతో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. వారందరికీ కూడా డబ్బులు అనేది కూడా పంపించి పంపిణీ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా అయితే వారందరి ఖాతాలలో కూడా డబ్బులు అనేది కూడా పంపిణీ చేస్తామని అయితే తెలిపింది. వెంటనే కూడా ప్రతి ఒక్కరు కూడా అర్హత ఉన్నవారు తగిన పత్రాలు అనేది కూడా చూపించినట్లయితే వారందరికీ కూడా నేరుగా అయితే డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. వెంటనే కూడా మీరు తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. ఎందుకంటే వికలాంగులకు సంబంధించి డిసేబుల్ సర్టిఫికేట్, అదేవిధంగా వితంతువులకు సంబంధించి డెత్ సర్టిఫికేట్, మీ భర్త అయితే ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికేట్, అదేవిధంగా వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి ఆధార్ కార్డు, ఎవరైతే అరవై సంవత్సరాలు నిండిన మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అరవై ఏళ్ళు నిండిన వాళ్ళు వారికి తగినటువంటి సర్టిఫికెట్లు అనేది కూడా చూపించినట్టయితే మీకు డబ్బులు అనేది కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.